మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రైతు సోదరులకు ఒక విజ్ఞప్తి, అలాగే స్కి వీడియో అనేది స్కిప్ చేయకోకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నా కూడా లైక్ అండ్ షేర్, subscribe అయితే అవసరం అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై ఆరవ తారీఖు పన్నెండవ నెల డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం బే బేస్తవారం అంటే గురువారం మార్కెట్ ఏ విధంగా నడిచింది. ఈరోజు అయితే మార్కెట్కు నలభై ఎనిమిది వేల బస్తాలు పైన వచ్చినాయి ఈరోజు అయితే. అంటే ఆల్మోస్ట్ మనకు టెండర్ వచ్చేసి ఈ విధమైన రేట్స్ అయితే పడినాయి అనేది మనం చెప్పుకోవచ్చు. తమ్నేల్ చూస్తేనే అర్థమవుతుంది. కొత్తవి ఎవరన్నా ఉంటే గిన డబ్బీ కడ్డీవి ఆ రేట్స్ అయితే పోయినాయి. ముప్పై రెండు వేల వంద వచ్చేసి కడ్డీ రకం, ముప్పై రెండు వేలు అయితే కొత్తవి డబ్బీ రకాలైతే ఈసారి మనం నీరావరివి ఎవరైతే పెట్టినారో ఆ కాయలు అయితే వెళ్ళినాయి అనమాట. ఎందుకంటే ఇది కొత్త సరుకులు, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇత్తనాలకాయ సంబంధించింది అయితే కాదు. ఈ సంవత్సరం అయితే మంచి రేట్స్ అని చెప్పుకోవచ్చు. మనం అనుకున్నట్లు విధంగా ముప్పై వేలు అయితే రీచ్ అయింది కొత్తవైతే. ఎందుకంటే చాలామంది పది బస్తాలు ఇరవై బస్తాలు అంతకుమించి అయితే రాలేవు ముఖ్యంగా చూసుకున్నట్లయితే. అయినా ఈ రేట్స్ పడిందంటే ఈ మార్కెట్కనే చెప్పుకోవచ్చు. ఎవరన్నా చాలామంది పెట్టిన రైతులకు ఉంటే కనుక ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మీరు గంట సింబల్ నొక్కండి, మనం చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. ఇంకా పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Two zero four three highest rate వచ్చేసి ఈరోజు వచ్చే మటుకు పదహారు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అదొక్కలాటే కొత్తవి. మిగతావన్నీ చూసుకున్నట్లయితే మనము ఏసీ స్టాక్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ కొత్తవి ఏ ఏ రకాలు వచ్చినాయని చెప్పుకుందాం. సర్పన్ వన్ జీరో టూ కొత్తవి రావడం జరిగింది, పదహైదు వేల వంద అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇంకా త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ కూడా రావడం జరిగింది, అది తొమ్మిది వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. లాలీ కూడా కొత్తది రావడం జరిగింది, పదివేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. గుంటూరు అయితే అక్కక్కడ వచ్చింది కొత్తది, అయినా కూడా పెద్ద రేట్స్ అయితే లేవు దీనికి, తొమ్మిదిన్నర వేలు, ఎందుకంటే క్వాలిటీ అనేది తక్కువగా ఉంది. ఇక తేజాలు అయితే రావడం జరిగింది, తేజ కొత్త వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు ఈరోజు వచ్చే మటుకు. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే చాలా డౌన్లోకి వచ్చింది ఈరోజు, ఎందుకంటే కొత్తవి అనేటివి చాలా తక్కువగా పడింది ఈరోజు. డబల్ ఫైవ్ త్రీ వన్కి వచ్చేసి పదకొండు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, అడిగిన విధంగా నేను రిప్లై కూడా ఇస్తున్నాను. ఎవరికైనా ఇబ్బంది కలిగింటే కన్నా నా తరపున వాళ్ళకి క్షమాపణలు, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, ప్రతి ఒక్క సీడ్ గురించి అయితే అడుగుతున్నారు అనమాట. ఇక త్రీ డబల్ ఫైవ్ చూసుకున్నట్లయితే త్రీ డబల్ ఫైవ్ ఈరోజు వచ్చేసి కొత్తవి అయితే పదకొండున్నర వేలు, అందుకు మించి వేరే సీడ్స్ అయితే రాలేవు. ఇంకా ఏసీ పాత స్టాక్స్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చే మటుకు డబ్బీ వచ్చేసి స్టాకులు బాగానే పోయినాయి ఈరోజు కూడా, మనకు శుభ పరిణామమే చెప్పుకోవచ్చు. ఇరవై ఐదు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. డబ్బీ కొత్తవి మంచి క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీ ఉంది కానీ ఇరవై ఐదు వేలు. ఇవి ఇంతకుముందు ఏం రేటు పోతున్నాయి అని తెలుసుకునే ముందర మనం చూసుకున్నట్లయితే ఇరవై నుంచి ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు అంటే టాప్ ఉన్నాయి. ఈరోజు ఇరవై ఐదు వేలు అయితే పోవడం జరిగింది. ఏసీ స్టాక్స్ ఏసీ స్టాక్స్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కడ్డీ అయితే ఇరవై మూడు వేల ఎనిమిది వందలు, ఇరవై నాలుగు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు ఏసీ స్టాక్స్ అయితే. ఇంకా మధ్యస్థాలు అంటే మీడియాలో అయితే ఎవరు మాట్లాడటం లేదు. అంటే గులాబీ రంగు ఉండి నా ఫస్ట్ కాయ అన్నా కూడా కలర్ అయితే చాలా డిఫరెన్స్ అవుతున్నాయి ఏసీల్లోన. మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అయితే అర్థమవుతుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఏసీల్లోన చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు రైతులనైతే. ఎందుకంటే కలర్ అనేది ఫుల్ షేడ్ అయిపోయినాయి. ఎందుకంటే మనం పెట్టినప్పటికి ఇప్పటికి చాలా తేడానే. ఇది ఎందుకు వర్ణిస్తున్నానంటే చాలా మందికి అర్థమవుతుంది అనుకుంటున్నా. పన్నెండు వేల నుంచి పదహారు వేలు పోతున్నాయంటే మనం ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు పోవాల్సిన సరుకులు. ఇవి ఆలోచన చేయండి. ఎందుకు పదివేల మార్కెట్ ఎందుకు వచ్చిందంటే తక్కువ వచ్చిందంటే ఏసీల్లోన మనకు సరుకులు అనేవి నీట్గా లేవు. కొంతమంది ఏసీలు అయితే పాతవారు అయితే అట్లాగే పెట్టుకున్నారు. కొత్తగా కట్టించిన వాళ్ళు కానీ అలాగే లేకుంటే నైపుణ్యం లేని వారు అయితే ఈ ఏసీలు అయితే కొంచెం ఎక్కువ కొంచెం పెట్టుకోకున్న పరిస్థితుల్లో చాలా మాత్రం డ్యామేజ్ అయితే ఏర్పడుతున్నాయి. ఆ కాయలగిన ఇప్పుడు పన్నెండు వేలు పదమూడు వేలు అయితే పోవడం జరిగింది మార్కెట్లో. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చే మటుకు చాలా మటుకు డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే ఏసీ అయితే తగిన పన్నెండు వేలు పోయినాయి, కొత్తవి అయితే పదకొండు వేలు పోయినాయి. ఇంకా Trimurthy four double one A C అయితే తగిన పదిన్నర వేలు టాపు. త్రీ డబల్ ఫైవ్ కొత్తవి చూసుకున్నట్లయితే మనకు పదివేలు లోపలే పడినాయి, పదకొండు వేలు అట్లా కూడా పడినాయి అనుకోండి. ఈరోజు వచ్చే మటుకు పాతవి అయితే పదిన్నర వేలు పడ్డం జరిగింది. ఇక టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు పదివేల ఆరు వందలు అయితే పడింది అనమాట. ఇక గుంటూరు గుంటూరు రకం చూసుకున్నట్లయితే పదమూడు వేల రెండు వందలు, తేజ చూసుకున్నట్లయితే పదమూడు వేల ఐదు వందలు. ఇక ఇండో ఫైవ్ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేలు, నంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు. ఇదండి. ఇంకా మనకు చాలా మటుకు కొన్ని కొన్ని వెరైటీల గురించి కూడా అడుగుతున్నారు. ఆ సీడ్స్ గురించి కూడా మీరు అడగండి, నేనైతే చెప్పగలను. సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా కూడా చాలా మంది అయితే సాగు చేయడం జరిగింది. అది కొత్తవి అయితే రాలేవు, పాతవి అయితే పదకొండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇంకా లాలీ చూసుకున్నట్లయితే ఏసీ స్టాక్స్ పదకొండు వేలు. ఇవి మీడియాలు చూసుకున్నట్లయితే మనకు ఆరు నుంచి ఎనిమిది వేలు సీడ్స్ మీడియాలు. సెకండ్ వచ్చేసి నాలుగు వేల నుంచి స్టార్టింగు, మనకి ఆరు ఆరున్నర వేలు top. Two zero four three చూసుకున్నట్లయితే ఏసీ స్టాక్స్ మనకి పది నుంచి స్టార్టింగ్ పద్నాలుగున్నర టాపు, పద్నాలుగున్నర. ఒక్కటి బాగా మంచి క్వాలిటీ ఉంటే పద పద్నాలుగు వేల ఎనిమిది వందలు వేసి పదహైదు వేలు అయితే రాయడం జరిగింది. అవి మిగతా విషయమే, ఎందుకంటే కొద్ది లాట్స్కి వేసిండేది, మిగతావన్నీ పద్నాలుగు పద్నాలుగు వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక six two six three elite four double six చూసుకున్నట్లయితే పన్నెండు నుంచి స్టార్టింగు పదమూడున్నర టాపు. మీడియాలో వచ్చే మటుకు two zero four three ఏ సెగ్మెంట్ అయినా కానీ మనం చూసుకున్నట్లయితే మీడియాలో ఎనిమిది నుంచి స్టార్టింగ్ పదకొండున్నర పదకొండు వేల ఐదు వందలు అయితే టాప్ అనమాట. ఇంకా చూసుకున్నట్లయితే మనకు సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఏసీ స్టాకు, మీడియాలో వచ్చే మటుకు పదకొండు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు ఎనిమిది వేల కాటు నుంచి. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ మనకు ఆరు వేల నుంచి స్టార్టింగ్ ఎనిమిది వేలు టాప్ సెకండ్ రకాలు అయితే గిన. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకుందామంటే తెల్లగాయలు మచ్చకాయలు two zero four three quality ఏదైనా చూసుకోండి. సర్పన్ వన్ జీరో టూ అయితేనేమి, six two six three elite four double six అయితేనేమి ఇవి మూడు వేల నాలుగు వందల వరకు అయితే నడిచినాయి. లో కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు వందల నుంచి సిగరెట్ మాదిరి ఉంటాయి చూడు తెల్లగా, అవి ఆరు వందలు అట్లా పోతున్నాయి. చాలా మంది వెయ్యి పదహైదు వందలు కూడా పోయినాయి. ఇక double five three one three త్రిమూర్తి ఫోర్ డబల్ వన్, తేజాను, ఈ గుంటూరు ఇవి చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల లోపల అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇక త్రీ ఫోర్ వన్ బిఏఎస్ఎఫ్ది మనకు ఫస్ట్ క్వాలిటీ ఉంటే గిన అంటే మంచి కాయల్లో పదకొండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సెకండ్ వచ్చేసి ఎనిమిది వేలు అయితే పోవడం జరిగింది. సెకండ్ అంటే మీడియాలోనే ఉన్నాయన్నమాట బెస్ట్. పూరా సెకండ్ ఉంటే కన్నా ఆరు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఇది ఆరు వందల నుంచి తొమ్మిది వందల లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఫ్యాట్కి అనమాట అంతా తెల్లగాయలు. ఇక చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ డబ్బీ కడ్డీ వచ్చేసి ఈరోజు వచ్చే మటుకు తెల్లగాయలు మచ్చకాయలు నాలుగు వేల ఎనిమిది వందలు అయితే కొత్తవి, పాతవి అయితే కన్నా నాలుగు వేల రెండు వందలు. ఇవి మళ్ళీ చాలా మటుకు మధ్యస్థంగా ఉండేటివి అయితే రెండు రెండున్నర వేలు అయితే వేయడం జరిగిందనమాట. ఇక డబుల్ డి లావు రకాల్లో హైయెస్ట్ రేట్ వచ్చేసి ఈరోజు పద్దెనిమిది వేల తొమ్మిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. పదహారు వేలు ఒక లాట్ వెళ్ళడం జరిగింది. పద్నాలుగు వేలు ఒక లాట్ వెళ్ళడం జరిగింది. ఇక సెకండ్స్ గీకెండ్స్ ఏం ఏమి రాలేవన్నమాట. ఇక చూసుకున్నట్లయితే చాలామంది చూస్తున్నారు కానీ subscribe చేయడం లేదు, subscribe చేయండి. అలాగే ఈ వీడియోకి అయితే ఎక్కువ ఎక్కువ శాతం లైక్ చేయండి, ఎందుకంటే చాలా మందికి అయితే రీచ్ కావాలా. ఎందుకంటే ఏసీవి అయితే కాస్త పర్లేదు ఈరోజు అయితే రేట్స్, ఎందుకంటే కొత్తవి చాలా తక్కువ వచ్చినాయి, ఏసీవి ఎక్కువగా వేయడం జరిగింది. దాంట్లో పాటుకు మనకు మెచ్యూరిటీ ఉండే రైతులు అయితే తీసుకొస్తున్నారు, ఎందుకంటే చాలామంది డ్రై చేసుకోకుండా తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారు. మెచ్యూర్ అయిన రైతులు ఫుల్ డ్రై చేసుకొని తీసుకొస్తున్నారు. ఉన్న పది బ్యాగులు ఇరవై బ్యాగులు కానీ పట్టలు కప్పుకొని ఈ క్లైమేట్ అయితే సరిగ్గా లేదనమాట. మా ఏరియా కూడా వర్షం పడుతుందన్నమాట. మీ ఏరియా కూడా వర్షం పడుతుందో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. అలాగే మీకు ఏమన్నా ఏ విధమైన సమస్యలు, ఏమన్నా పురుగు సంబంధించిన కానీ, దోమకు సంబంధించిన మందులు కానీ, నల్లికి సంబంధించిన మందుల గురించి కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలిపిన దానికైతే రిప్లై ఇవ్వగలము. ఉంటాను మరి మరొక వీడియోతో మీ Arjun.